నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అల్లూరి జిల్లా చింతపల్లిలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా చింతపల్లి సెంటెన్ స్కూల్లో విద్యార్థులు చక్కటి కిట్స్ ప్రదర్శించారు మరియు వివిధ ప్రభుత్వ కార్యాలయంలో మరియు ఏరియా హాస్పిటల్లో జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా ఎక్సైజ్ సిఐ కూర్మారావు మాట్లాడుతూ ఘన స్వతంత్ర దినోత్సవ సందర్భంగా పూర్తి స్వతంత్రం వచ్చిందని, విధి నిర్వహణలో అందరూ బాధ్యత కలిగి చక్కగా డ్యూటీ చేసి నాటుసారా, గంజాయి వంటి మాదక ద్రవ్యాలను అరికట్టడానికి ప్రతి ఒక్క ఎక్సైజ్ ఉద్యోగి పనిచేయాలన్నారు. మరియు చింతపల్లి పోలీస్ సిబ్బంది ప్రజలలో అవగాహన కల్పించేందుకు ప్రమాదాల నివారణ నిమిత్తం చింతపల్లి ఎస్ఐ వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనాలు నడపాలని బైక్ ర్యాలీ చేశారు.
విచ్చేసిన గౌరవ ఎంపీడీఓ గారికి, అలాగే గౌరవ సర్పంచ్ గారికి, గౌరవ వైస్ ఎంపీపీ గారికి, అలాగే మండల ఎంఈఓస్కి, మండల పరిషత్ సిబ్బందికి, అలాగే ప్రతి మరి ఉపాధ్యాయులకి, అలాగే పత్రికా విలేకరులకి అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి స్వతంత్ర దినోత్సవం అనేది అందరికీ తెలుసు. ఇండిపెండెన్స్ డే కోసం ఎందరో ప్రాణ త్యాగము చేయడానికి మనకు స్వాతంత్రం వచ్చింది. మరి గణతంత్ర దినోత్సవం అంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్ అంటే ముందు రాజ్యాంగం అనేది ఏర్పడిన రోజు మాట. ఈరోజు పూర్తిగా మనకి అమల్లోకి వచ్చిన రోజు. స్వతంత్రం అయితే వచ్చింది కానీ మన హక్కుల్ని మనం పూర్తి స్థాయిలోని సద్వినియోగం చేసుకోవడం అనేది అదే ఆ రోజు ఈ జనవరి 26 అనేది. మరి ఇందాక మరి గౌరవ ఎంపీడీఓ గారు అన్నట్టు 2 సంవత్సరాల 11 నెలలు 18 రోజులు పట్టింది మన రాజ్యాంగం బుక్ అనేది మనకి మొత్తం అందరూ ఒక కమిటీగా ఏర్పడి ఆ బుక్ అనేది రాయడానికి, దాన్ని పూర్తిగా అమల్లోకి వచ్చిన రోజు ఈ రోజు. సో ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రజా పరిపాలన అనేది మరి కాన్స్టిట్యూషన్ వల్లే వచ్చింది, అంటే రాజ్యాంగం వల్లే వచ్చింది. సో అందరు అంటే మనకున్న హక్కులు అనేది ఈ రోజు అమలుపరిచారు కాబట్టి మనందరూ మన భారత రాజ్యాంగం అదే మన భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా దాన్ని అందరినీ సద్వినియోగం చేసుకోవాలి. మీరు పిల్లలందరికీ ఒకటే మీ అంటే నథింగ్ బట్ మీరందరూ కూడా మంచి స్థాయిలో ఉండాలి. వాళ్ళందరూ అంత త్యాగం చేసి ఈరోజు మనలాంటి వాళ్ళకి కూడా సమానత్వంగా ఈరోజు కలిపి మనకు కూడా ఒక హక్కు కల్పించి ప్రజా పరిపాలన అనేది మనకు కూడా ఇచ్చినందుకు కూడా మన
You are aware of it. On this day, 1950, the Constitution of India came into effect, making the largest democracy in the world.
And it is the Constitution of India is not just a legal document, but it is soul of our democracy. This day is a tribute to the vision, sacrifices, and all the determination of our freedom fighters and the founding leaders who laid the foundation of independent India. And today we proudly call our home India. And today we are grateful to all the freedom fighters who laid the foundation of justice, equality, and also fraternity. On this day, we are very proud, and let us renew our commitment to this day, making India a brighter and inclusive India. Today is also one of the significant day as educators for each one of us. Our role is not only just to impart knowledge and nurture responsible citizens, but it is our duty to inspire the young generations to respect diversity and help them to appreciate the richness of our Indian heritage culture and contribute positively to the growth of this nation.